నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రాజ్ చిరంజీవి వర్మ.
రంజీవప్ప గారు, ఏ ఊరు సార్? ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారండి?
మాది స్వగ్రామం శ్రీకాకుళం. వైజాగ్ వచ్చి థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడే సెటిల్ అయిపోయాం.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూశారు. ఇప్పుడైతే మరికొద్ది రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజలందరికీ మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ఓన్లీ సంక్షేమమే చూస్తున్నారు, డెవలప్మెంట్ చూడట్లేదు. మా ఇద్దరు పిల్లలు, ఒకరు బెంగళూరు, ఒకరు హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇద్దరు ఉన్నాం, ఇద్దరం ఇద్దరు సిటిజన్ సిటిజన్సే. అక్కడ మాకు ఎవరు తోడలేరు. అదే ఇక్కడే ఉద్యోగాలు ఉంటే మా పిల్లలు మాత్రం ఉంటారు కదా. ఇప్పుడు ఉద్యోగాలు లేక బయటకు పోయారు. నేను కోరుకుంది ఒకటే, గవర్నమెంట్ వచ్చినా సరే సంక్షేమం డెవలప్మెంట్ రెండు ఉంటేనే వాళ్ళకి మేము ఓటేద్దాం అనుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు గత ప్రభుత్వం అయితే ఎలా ఉంది సార్? Chandrababu గారు ఉన్నప్పుడు మీరు చెప్పిన సంక్షేమం డెవలప్మెంట్ రెండు కనిపించాయి?
సంక్షేమము డెవలప్మెంట్ అంటే ఎందుకో ఒకప్పుడు రాజశేఖర రెడ్డి Chandrababu నాయుడిని మరిపించి పరిపాలించాడు. ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డితో పోల్చుకుంటే Chandrababu బెటర్ అనిపిస్తుంది.
ఓకే, ఈ ఐదేళ్లలో ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో IT మినిస్టర్గా పనిచేసినటువంటి అమర్నాథ్ గారు ఒక పదమూడు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఏపీకి వచ్చినాయి అని చెప్పి అన్నారు. మీకు తెలిసి ఈ విశాఖపట్నం ఏరియాలో వైజాగ్లో కనుక ఏమన్నా కానీ కొత్తగా పెట్టుబడులు రావడం కానీ కంపెనీస్ రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ జరిగిందంటారా?
ఉద్యోగాల కల్పన ఏమి కనిపించట్లేదండి. ఇక్కడ పదివేలు పన్నెండు వేలు పదమూడు వేలు ఉద్యోగాలే. ఇప్పుడు Chandrababu విజన్ ఏంటి? ఐదు అంకెల జీతం. ఆ విజన్ రావాలి మాకు, ఎవరైనా సరే పర్లేదు. ఐదు అంకెల జీతంతో ఉంటేనే యువత బాగుంటుంది, డెవలప్మెంట్ అన్నీ బాగుంటాయి. ఈ ఐదు వేలు ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్ జీతం ఉంది ఐదు వేలే. ఐదు వేలతో అక్కడ వాళ్ళ లైఫ్ ఆగిపోయినట్టే. ఇంకా ఇప్పుడు Chandrababu వస్తున్నాడు, పదివేలు ఇస్తా ఉంటున్నాడు. ఐదు వేలు పదివేలు విజన్ కాదు కదా చదువుకున్న వాళ్ళకి, వాళ్ళకి ఐదు అంకెల జీతం కావాలా.
సార్, ఇప్పుడు మీకు ఇక్కడ విశాఖపట్నానికి ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్య ఉంది, గంగవరం పోర్టు ఒకటి సమస్య ఉంది, వైజాగ్ రైల్వే జోన్ ఇటువంటివి రావాలి. మీ పార్లమెంట్ పరిధిలో ఏ పార్టీ నుంచి ఎంపీగా గెలిస్తే ఇక్కడ ఇవన్నీ చేయగలరు అంటారు? కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఒక పక్కన భరత్ గారు ఉన్నారు ఎంపీగా, మరో పక్క బొత్స ఝాన్సీ గారు ఉన్నారు. ఇద్దరులో ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు?
భరత్ గారు.
ఏంటి సార్ అసలు ఆయన గురించి ఏంటి, ఎందుకని భరత్ గారు అనుకుంటున్నారు?
ఏమో మరి ఈ భరత్ గారు అని కాదు, మరి మాకు నచ్చలేదు. ఈ ఐదేళ్ళలో ఫస్ట్ ఈయన సంక్షేమం అంటున్నాడు, పేదలు అంటున్నాడు, కానీ ఫస్ట్ ఆయన కొట్టింది పేదల కడుపు మీదే. చెప్పంటారా? ఇసుక అనేది స్టార్టింగ్ ఆయన టైట్ చేసాడు, ఇప్పటికీ ఫ్రీ లేదు, ఇసుక లేదు. ఇసుకుంటే కదా నిర్మాణ నిర్మాణం దాని మీద నలభై ఆయన అనుబంధ కంపెనీలు ఆధారపడి ఉన్నాయి. అది లేక కార్మికులు అందరూ చాలా రోడ్డు ఎక్కుతున్నారు. మెయిన్ అన్న క్యాంటీన్ ఐదు రూపాయలు ఇప్పుడు కూలి పనికి వచ్చాడండి ఇక్కడికి. రోజు చూస్తున్నాం, కొన్ని వందల మంది ఉంటున్నారు. దొరికితే పని దొరుకుతుంది పదికి పదకొండు గంటలకి. వారానికి రెండు మూడు రోజులు దొరకడం కష్టం. ఇప్పుడు పని దొరక దొరకదు అనుకోండి, జైల్లో పది రూపాయలు ఐదు రూపాయలు ఉంటే శుభ్రం అన్న క్యాంటీన్కి వెళ్ళి భోజనం ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పని లేదనుకోండి, వంద పెడితే కానీ ఏ భోజనం రాదు. అన్న క్యాంటీన్ ఒకటండి. అంటే ఇప్పుడు అన్న క్యాంటీన్ తీస్తారండి, ఇసుక తీస్తారండి, ఆ రెండు ఫ్రీ లేదండి. మెయిన్ ఇసుక అండి. ఇసుక ఫ్రీ చేస్తే నెక్స్ట్ కంపెనీలు రావాలండి, ఇంకా రావాలండి కంపెనీలు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఏ కంపెనీలు ఏవో నాకు తెలియట్లేదు. ఇప్పుడు Chandrababu తెచ్చిన కంపెనీలు అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే కియా ఒకటి, ఏషియన్ పెయింట్స్ చేసేలా ఉన్నాయి. ఐటీలో ఒకటి మెయిన్ మెయిన్ IT లేదండి. పిల్లలు చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు IT IT అన్నారు ప్రతి ఒక్కరిని, అది IT లేదు. Chandrababu ఇచ్చిన సబ్సిడీలన్నీ Chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి తీసేశాడు.
సో ఓవరాల్గా అయితే మీకు ప్రభుత్వం మారి డెవలప్మెంట్ చేసే వాళ్ళు అయితే బెటర్ అంటారు.
మారాలండి ఎవరైనా సరే, ఐదేళ్ళకి ఒకసారి మారితే బాగుంటుంది.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
పరమేశ్వరరావు అండి.
పరమేశ్వరరావు గారు, ఏ ఊరు సార్ మీది, ఎక్కడ ఉంటారు?
ఈ ఊరు ఎస్కోట అండి.
ఓకే, ఏం చేస్తుంటారు సార్ మీరు?
కిరాణా షాప్.
కిరాణా షాప్. సార్, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చూశారు. మరి రాష్ట్రంలో ఇప్పుడు అయితే కొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? ఇటు TDP యా ఇటు వైసీపీనా?
ఏదంటే చెప్పలేమండి, ఏదంటే చెప్పలేము. టఫ్ ఐటమ్ ఉంది నాకు తెలిసినంత టఫ్ ఐటమ్ ఉంది.
ఈ ఐదు సంవత్సరాల నుంచి అయితే ఎలా ఉంది మీకు?
పర్వాలేదండి, ప్రజ సేవ వరకు పర్వాలేదు. మరి సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి కదా ప్రజలు, సంక్షేమ పరంగా పర్వాలేదు. మరి ప్రభుత్వం మారాలని ప్రజలు అనుకుంటే మరి మనం ఏం చేయలేము.
అంటే సంక్షేమం ఉంది కానీ మీ దృష్టిలో అయితే అభివృద్ధి ఏం కనిపిస్తుంది?
అభివృద్ధి అంటే మరి సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అభివృద్ధి అంటే ఇంతేటి ఉంది, సంక్షేమ పథకాలు అందుతున్నాయి.
అభివృద్ధి అంటే కంపెనీలు రావడం, పరిశ్రమలు తీసుకురావడం, పెట్టుబడులు, ఉద్యోగాలు చేయడం
అవుతుంది. ఇలాంటి ఊరు కంపెనీలు రావుతుందండి, సంక్షేమ పథకాల మీద ఆధారం అది.
ఓకే, అంటే ఇప్పుడు తీసుకురావాలి కదా సార్. ఇప్పుడు లక్ష పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అన్నారు IT minister Amarnath గారు. మరి ఈ ప్రాంతం వ్యక్తే కదా, మరి ఆయన ఏమైనా పెట్టారు ఇక్కడ?
నిజమేనండి, ఈ ప్రాంతం వ్యక్తి అంటే రావాల్సినవంటే రాకపోతే మనం మనమే చేయలేం కదండి. అంటే సాధించారు, పెట్టారు, మీటింగ్ అంతా పెట్టారు, అది సాధించారు. మరి రాదు, మరి అది ఎందువల్ల
మరి మీ నియోజకవర్గంలో అయితే పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ లలిత కుమారి గారు వారు శ్రీనివాసరావు గారు
మాత్రం ఫుల్ టఫ్ అవుతుంది. ఆవిడ వస్తుందో తెలియదు, ఇతను వస్తారో తెలియదు. సంక్షేమ పథకాలు పెట్టేది అతను వస్తారు, లేదు ప్రభుత్వం మారాలనుకుంటే లలిత కుమారి వస్తారు.
మీకైతే ఇక్కడ నెక్ టు నెక్ ఉంది, ఇద్దరికి ఇద్దరికి టఫ్ ఫైట్ బాగా ఓకే, సో ఎంపీగా అయితే ఏంటి పరిస్థితి సార్?
టఫ్ ఫైట్ ఉందండి.
అక్కడ భరత్ గారు ఉన్నారు, ఝాన్సీ గారు. ఎంపీగా అయితే ఎవరు అనుకుంటున్నారు?
ఎంపీగా అంటే మరి భరత్ అనుకుంటున్నామండి. ఎందుకంటే మరి ఇప్పుడు ఈసారి వచ్చింది లలిత బొత్స ఝాన్సీ, కొత్తగా వచ్చింది కదా ఆవిడ, అటు విజయనగరం సైడ్ ఉండేది, ఈసారి మారింది కదా, కొంచెం మార్పు చూస్తారు అదనమాట. ఈసారి భరత్ వస్తారండి ఎంపీగా.
Thank you sir.
నమస్తే అన్న, మీ పేరు?
కె లక్ష్మణరావు.
లక్ష్మణ్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను డ్రైవర్ని.
డ్రైవర్. సార్ మీరు ఈ వైజాగ్ లోకలేనండి ఇక్కడ?
కాదు,
ఎక్కడ?
మా పశ్చిమ వెస్ట్ గోదావరి.
ఓకే సార్, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఇప్పటివరకు జగన్ గారి పరిపాలన చూశారు, ఈసారి రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
TDP.
TDP. ఎందుకని సార్ తెలుగుదేశం ఎందుకు కావాలంటారు?
నేను ఆయన అభిమాని కాదు, మాకు ఆయన అంటే మా పవన్ కళ్యాణ్ గారు అభిమానం కాబట్టి ఆయన
ఎలా ఉంది ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన ఎలా ఉంది?
కుంటుకుంటూ నడుస్తున్నాం.
ఓకే, మీరు ఆడు డ్రైవరా? ఓకే, అంటే కుంటుకుంటూ నడవడం అంటే మీకేం మేలు జరగలేదు ఈ ప్రభుత్వంలో?
ఏం జరగదు.
అంటే పథకాలు ఇస్తున్నారు కదా సార్, పథకాలు.
ఏం పథకాలు ఎవరికి ఇచ్చారు? ఆటోలకి ఇచ్చారు. డ్రైవర్ అంటే ఆటోడు ఒకడేనా డ్రైవరు? ఏ వీళ్ళ డ్రైవర్ కదా, బస్సు డ్రైవర్ కదా, లారీ వాడు డ్రైవర్ కదా, ఆటోవాడు ఒక డ్రైవరా? ఫ్యానోడు, టాటా ఏసీ వాడు, ఆటో వాళ్ళు ఒకళ్ళే డ్రైవరా? ఆటోకి ఆడు ఓనరు, డ్రైవర్ అన్నది వేరే వాడి దగ్గర చేసేది డ్రైవరు.
అయితే ఈ ప్రభుత్వంలో మీకు పథకాలు అయితే రాలేదు, మీకు పథకాలు అయితే ఏం రాలేదు ఈ ప్రభుత్వంలో. ఓకే.
రాలా
అభివృద్ధి ఏమన్నా మీరు మీ మీ వాళ్ళలో చదువుకున్న వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, పిల్లలకు ఉద్యోగాలు కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినాయి సార్? కొత్తగా కంపెనీలు రావడం కానీ?
ఏమొచ్చినాయి? ఉన్నాయి వెళ్ళిపోతుంటుంటే
ఓకే.
రమ్మన అభివృద్ధి చెందితే ఎవడో వద్దాను కదా, వచ్చినాయే వెళ్ళిపోతున్నాయి కదా వెనక్కి
సో ఓవరాల్గా అయితే మీకు TDP, జనసేన, బీజేపీ కూటమి అయితే రావాలి, అంతేనా?
అంతే.
Thank you sir.
పిల్లలు చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు IT IT అన్నారు ప్రతి ఒక్కరిని. అది IT లేదు. Chandrababu ఇచ్చిన సబ్సిడీలన్నీ Chandrababu నాయుడు, జగన్మోహన్ రెడ్డి తీసేశాడు.
Okay. So ఓవరాల్గా అయితే మీకు ప్రభుత్వం మారి డెవలప్మెంట్ చేసే వాళ్ళు అయితే బెటర్ అంటారు.
మారాలండి ఎవరైనా సరే, ఐదేళ్ళకి ఒకసారి మారితే బాగుంటుంది.
Thank you sir.